Welcome back to our channel Chakri bulls. 5 అడుగుల 3 అంగుళాల ఎత్తు, పలుచగా ఉండే ఒళ్ళు, గుండెల నిండా ధైర్యం, ఎంతటి బండనైనా అవలీలగా లాగే సామర్థ్యం మన అభయాంత్ సొంతం. చూడడానికి ఇది బండలను లాగుతుందా అన్నట్టుగా ఉండే మన అభయాంత్ పెద్ద పెద్ద బండలను సైతం అవలీలగా లాగి పడేసింది. ధీరాకు హ్యాట్రిక్ విజయాలు అందించడంలో 2022వ సంవత్సరం ఎంతో సపోర్ట్ చేసిన గిత్త మన అభయాంత్. బండ అంటే ఇప్పుడు జరిగే బండల్లో అతి బరువైన బండ. అలాంటి బండను కూడా ధీరాకు జతగా వెనకపడి బరువునంతా మోసి 2022వ సంవత్సరం రెండవసారి ధీరా విజేతగా నిలవడానికి సహకరించిన గిత్త అభయాంత్. అలాంటి అభయాంత్ జీవితం మొత్తం ఎన్నో కష్టాలను చవిచూసింది. చివరికి the Raju Creatives the life of Ongole cattles YouTube channel వారి సహకారంతో గోశాలకు తరలి వెళ్ళింది. రాజు అన్నగారి చొరవతో, శ్రీ శ్రీనివాసరావు గారి ఆర్థిక సౌజన్యంతో వేరే ప్రదేశానికి వెళ్ళవలసిన అభయాంత్ చివరికి తోకపల్లి లక్ష్మీ నరసింహస్వామి గోశాలకు తరలి వెళ్ళడం జరిగింది. దాదాపుగా 5 నెలల 15 రోజులు ప్రశాంతమైన జీవితం గడిపి వయస్సు మీద పడటంతో కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా నిన్నటి రోజున శివైక్యం చెందడం జరిగింది. తన జీవితం మొత్తం పెద్ద పెద్ద బండలను లాగి పడేసిన అభయాంత్ చివరికి ఎన్నో కష్టాలు అనుభవించి చివరికి తోకపల్లి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి యందు తన ప్రశాంతమైన జీవితం గడిపి సుఖ నిద్రలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఏ వృషభరాజమైనా చివరికి కోరుకునేది ఇలాంటి జీవితమే. తనకిష్టమైన ఆహారం తీసుకుంటూ, ఇష్టమైన గోవులపైకి వెళ్తూ, స్వేచ్ఛగా తిరుగుతూ ప్రశాంతమైన జీవితం గడపాలని కోరుకుంటుంది. ఇలాంటి జీవితాన్ని అందించిన రాజు క్రియేటివ్స్ రాజా గారికి, అలాగే సహకారం అందించిన శ్రీనివాసరావు గారికి, అలాగే తోకపల్లి లక్ష్మీ నరసింహస్వామి గోశాల కమిటీ వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. గోశాలలోని గోవులతో క్రాసింగ్ జరిగి 3 నుంచి 4 దూడలు జన్మించే అవకాశం కూడా ఉందని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. మళ్ళీ అభయాంత్ లాంటి బుల్లు పుట్టి మళ్ళీ బండలాగుడు పోటీల్లోకి ప్రవేశించి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఒంగోలు జాతి అభిమానుల్ని అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అభయాంత్ యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమశివుణ్ణి మనసారా కోరుకుంటూ Chakri bulls YouTube channel తరపు నుంచి నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్. Thank you for watching. Johar అభయాంత్ జోహార్, జోహార్ అభయాంత్ జోహార్.